చాలా నమస్కారం. మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆ, కొంచెం ర్యాలీ కూడా చేసుకున్నాం. ఆ, గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అందరికీ తెలిసిన విధంగా ఎప్పుడు వచ్చినా కూడా ఆ, ప్లాస్టిక్ రహిత ఆ, వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి, అదేవిధంగా పరిశుభ్రంగా పరిసరాలను ఏర్పాటు చేసుకోవడం కోసం ఏదో ఒక కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుంది ప్రభుత్వంలో. సో దాంట్లో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో ముఖ్యంగా కాణిపాకంలో ఆ, ప్రతిసారి మనం ఆ, ఒక ర్యాలీ తీసుకుని అన్ని షాపుల్లో కూడా హెచ్చరిక పెట్టుకున్నాం, వాళ్ళు ప్లాస్టిక్ వాడకూడదని. అదేవిధంగా కొంతవరకు వాళ్ళు కూడా మారారు. ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ ప్లేట్లు, గ్లాసులు వాడకుండా బయోడిగ్రేడబుల్ వస్తువులే కొనుక్కో తెచ్చి అమ్ముతున్నారు. సో ఈసారి కూడా మనం ఆ బోర్డు మీటింగ్ ఉంది కాబట్టి మనం ప్రతిజ్ఞ చేసి మనం బోర్డు మీటింగ్ వెళ్తాం. మిగతా స్టాఫ్ అంతా కూడా ర్యాలీగా వెళ్ళాలి. స్టార్ట్ చేసిన చైర్మన్ గారు ఆ, చెప్తానండి, అందరూ దయచేసి చెప్పండి. స్వచ్ఛాంధ్రప్రదేశ్ ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు, విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహిక మరుగుదొడ్లను వినియోగించడం, క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకును శుభ్రపరచడం వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని.
ఆరోగ్యం, ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షిద్దాం. పర్యావరణ పరిరక్షణ. ప్లాస్టిక్ నో, ప్లాస్టిక్ నో, plastic no. పరిశుభ్ర పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. పరిసరాల ప్రతి ఒక్కరి కర్తవ్యం. ప్లాస్టిక్ నో, ప్లాస్టిక్ నో. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి. Plastic no, plastic no, plastic no. పరిసరాల పరిశుభ్రత. ప్లాస్టిక్ వాడుకో.